హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చేపల పులుసుని ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఒకటే రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించుతున్నాను. చాలా చాలా easy method and perfect. So late చేయకుండా chepala pulusu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీలోకి నేను యూజ్ చేస్తున్న చేప శీలావతి అండి. ఇందులోకి కొంచెం ఉప్పు వేసి 2-3 టైమ్స్ అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, సాల్టు వేసేసి మొత్తం కలిసేలాగా పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, టమాటో, కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మిక్సీ జార్లో పెట్టేసుకుని నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి నేనైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసిన తర్వాతకి మనం ఇలా అయిపోయింది కదా, ఇందాక మిక్సీ జార్లో పెట్టుకున్న టమాటోని ఇలా అయితే టమాటో ప్యూర్ ఉంది కదా, ఇలా అయితే యాడ్ చేసుకొని మొత్తం అంతా ఆయిల్కి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి ఒకసారి. చేపల పులుసులోకి టేస్ట్ రావాలంటే చింతపండు, కారం అనేది చూసి వేసుకోవాలండి. సో నేనైతే ఇందులో కొంచెం 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి చూడండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్టు, కొంచెం గరం మసాలా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఫిషెస్ని ఇలా వేసుకొని ముక్క విడిపోకుండా ఇలా అయితే చిన్నిగా ఫ్లిప్ చేస్తూ ఉండాలి. అటు ఇటు ఫ్లిప్ చేస్తూ చిన్నిగా కలుపుతూ ఇలా కలిపేసిన తర్వాతకి నేను ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఇలా అయితే చూస్తున్నాను. చింతపండు కొంచెం తీసుకొని పల్చగా అయితే ఇలా కలుపుకొని ఇందులో అయితే నేను 400 ml వరకు వాటర్ని యాడ్ చేశాను. మనకి చేపల పులుసులోకి టేస్ట్ అంతే చింతపండు, కారం ఇవన్నీ కారంలోనే వస్తుంది. తర్వాత కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇవన్నీ వేసేసి మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ తర్వాతకి చూడండి ఇలా మరుగుతూ ఉంది. మరీ పులుసులా కాకుండా గ్రేవీలాగా ఇలా ఉండగా నేనైతే పక్కన పెట్టేశాను.
చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం ఆఫ్టర్నూన్ సర్వ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ ఎర్లీనే చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే 4-5 అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియోతో కలుస్తాను. బాయ్.